అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి ఈ జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఒక వ్యక్తి దగ్గర నుండి మీకు పెద్ద ప్రమాదం ఉంది. మరియు ఈ రోజుల్లో మీ చుట్టూ ఉన్న వ్యక్తులతోనే అప్రమత్తంగా ఉండాలి. ఈ వీడియోను పూర్తిగా చూడండి మరియు ముఖ్యమైన విషయాలను నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మొదటగా వస్తే గ్రహచలనాల ప్రభావం ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం. ఈ మూడు రోజులలో చంద్రుడు మీ ఏడవ స్థానం ద్వారా ప్రయాణిస్తాడు. అలాగే శని మరియు రాహు ప్రభావం కూడా ఒకవైపు ఉంది. దీనివల్ల మనస్తాపం, అనవసరమైన తలకాయ నొప్పులు మరియు సంబంధాలలో ఉద్రేకం వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ఇప్పుడు ముఖ్య విషయానికి వస్తే మొదట చెప్పినట్టుగా ఒక వ్యక్తి వల్ల ప్రమాదమని ఇప్పుడు అదేంటో తెలుసుకుందాము. ఈ మూడు రోజులలో అంటే జూలై పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీల్లో ధనుసు రాశి వారు ఒక వ్యక్తి నుండి తీవ్రమైన మానసిక గందరగోళాన్ని అనుభవించే అవకాశం ఉంది. ఈ వ్యక్తి మీరు నమ్మిన వారిలో ఎవరో ఒకరు కావచ్చు. అది స్నేహితుడై ఉండవచ్చు, సహచరుడై లేదా మీ కుటుంబ సభ్యుడై కూడా ఉండవచ్చు. ఈ వ్యక్తి మీపై ఏది చేసినా అసూయతో ఉంటాడు. మీ విజయాలను చూసి ఓర్వలేని గుణంతో, అసహనంతో ఉంటాడు. లేదా మీరు పొందిన గౌరవం, ఆదరణ కారణంగా నిగూఢంగా ఒక కుట్ర ఆలోచన మీపై చేస్తూ ఉంటారు. అందుకే ఎవరిని నమ్మద్దు. అది స్నేహితుడే కావచ్చు, సహచరుడే కావచ్చు, మీ కుటుంబ సభ్యుడే కావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి మరియు ఆ ప్రమాదం నుండి మీకు మిమ్మల్ని రక్షించుకోండి. మరియు ప్రమాద సూచనలు ఏంటో ఇప్పుడు చూద్దాము. మీకు తెలియకుండానే ఈ వ్యక్తి మీ మిమ్మల్ని ఇతరుల ముందు దూషించే అవకాశం ఉంది. మీ మంచి పనిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం చేయొచ్చు. మీరు చెప్పిన వ్యక్తిగత విషయాలను వక్రీకరించి వ్యతిరేకంగా మలిచే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా లేదా కలెక్టివ్ బృందాల్లో మీ పేరును తగ్గించే ప్రయత్నం చేయొచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు రోజుల్లో ఎవరిని పూర్తిగా నమ్మకండి. ముఖ్యమైన విషయాలు మీలోనే ఉంచుకోండి, ఎవరితోనూ పంచుకోవద్దు. మీ మాటలు చక్కగా ఆలోచించి మాట్లాడండి. చిన్న తప్పు కూడా పెద్దగా మార్చబడే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ మూడు రోజులలో.
ఎవరికైనా మీపైన అసూయ అనిపిస్తుందనిపిస్తే వారి దగ్గరికి కూడా మీరు వెళ్ళకండి. ఇక శాంతంగా ఎలా ఉండాలో చూద్దాం. గోప్యత, మౌనం ఈ రోజుల్లో మీకు రక్షణ గోడల వంటివి అవుతాయి. ప్రతికూలతలు వచ్చినా ఉగ్రత చూపకుండా విశ్లేషణ చేసి వ్యవహరించండి. ధ్యానం, జపం ద్వారా మీరు మీ మానసిక స్థిరత్వాన్ని పెంచుకోండి. ఇప్పుడు ఆ మనిషి ఎవరో తెలుసుకుందాము. ఈ వ్యక్తి ఎప్పుడు మీరు మంచి పని చేసినా అలాగే మీ విజయాన్ని ఎప్పుడూ ప్రశంసించరు. కానీ ఎక్కడో చిన్న తప్పు చేస్తే మాత్రం వెంటనే తప్పుపడతారు. అటువంటి వ్యక్తి ఎవరో గుర్తించండి. మీ బలహీనతల్ని తెలుసుకొని వాటినే ఉపయోగించుకునే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి మరియు వారు ఎవరో కూడా గమనించండి. ఇంకొన్ని విషయాలు ఈ మూడు రోజులలో ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక మరియు ఉద్యోగ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఆర్థిక విషయాల్లో పాత రుణాలు గుర్తుకొస్తాయి. అప్పులు తీర్చడం కోసం ఏదైనా పాత బాకీలు వసూలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగ వర్గం వారికి సీనియర్స్తో తగాదాలు వచ్చే అవకాశం ఉంది. దయచేసి ప్రశాంతంగా ఉండండి. కుటుంబం మరియు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఇంట్లో చిన్న చిన్న ఘర్షణలు రావచ్చు. మీ తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామి మీ ఆందోళనను గమనించి ప్రశ్నలు అడగవచ్చు. సమాధానాలు ఇచ్చే విధానం సౌమ్యంగా ఉండాలి. ఆరోగ్యపరంగా గ్రాస్ గ్యాస్ ట్రబుల్స్ లేదా నిద్రలేమి వంటి చిన్న సమస్యలు తప్పవు. వేళకి భోజనం చేయడం మరియు మంచి నిద్ర కూడా అవసరం. ఇప్పుడు వాటికి పరిష్కారాలు మరియు పర్యవసానాలు చూద్దాము. ఈ మూడు రోజుల్లో హనుమాన్ చాలీసా లేదా దుర్గాదేవి అష్టోత్తర శతనామావళిని చదవడం మంచిది. ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే అదే సమయానికి దేవుడి ఆశీస్సులతో రక్షణ లభిస్తుంది. ఆత్మవశ్ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి మరియు జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ ప్రమాదాన్ని తప్పించవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. కా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీకు తెలిసిన dhanussu rasi వారికి ఈ వీడియోను షేర్ చేయండి మరియు లైక్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Shriram. Thank you so much for watching.